ఈరోజు ఒక చిన్న నీతి కథ చెప్తాను. ఒక పాము చాలా హుషారుగా పాకుతూ దొర్లుతూ అటువైపుగా వెళుతుంది. దాని హుషారుతనాన్ని చూసిన ఒక వ్యక్తి దాన్ని పట్టుకున్నాడు. ఆ పాము అతన్ని కాటు వేయబోయింది. భయంతో ఆ పాము పడగని గట్టిగా పట్టుకున్నాడు అతను. ఏం జరిగిందో ఏంటో గట్టిగా అరవసాగాడు అతను. చుట్టూ ఉన్న జనాలు భయపడి అతని దగ్గరికి వెళ్ళలేకపోయారు. ఇక అతను బతకడం కష్టం అనుకున్నారు. అతను ఆ పాముని గనక వదిలితే ఖచ్చితంగా అతన్ని కాటు వేస్తుంది. మనం దగ్గరికి వెళ్తే మనం కూడా పాము కాటుకి బలి కావాల్సి వస్తుంది. మనం దూరంగానే ఉండడం మంచిది అని అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. వాళ్ళంతా తనని రక్షిస్తారేమో అని ఎదురు చూసిన అతనికి నిరాశ ఎదురైంది. అలాగే భయంతో కూర్చున్నాడు. అటువైపుగా ఒక ముని వెళుతున్నాడు. వెళుతూ వెళుతూ అతని స్థితిని చూసి అర్థం చేసుకుని అతనితో ఇలా అన్నాడు, ఏమయ్యా, నీ చేతిలోని పాము నువ్వు భయంతో గట్టిగా పట్టుకున్నప్పుడే ఊపిరాడక చచ్చిపోయింది. దాన్ని వదిలేస్తే అది నిన్ను కాటు వేస్తుందని భయపడి ఇబ్బంది పడుతున్నావు. దాన్ని వదిలేవయ్యా అన్నాడు ఆ ముని. వెంటనే ఆ పాముని వదిలి ఒక్క గెంతుతోటి పక్కకు దూకేశాడు ఆ వ్యక్తి. ఇప్పుడు ఇందులో నీతి ఏంటంటే, నీకు కష్టం వచ్చినప్పుడు దాని గురించే ఆలోచిస్తూ భయపడుతూ ఉంటే ఆ కష్టం ఎప్పటికీ నిన్ను వదిలిపోదు. కష్టాన్ని దూరంగా విసిరికొట్టి దానికి పరిష్కారం వెతకాలి. అలాగే నువ్వు ఇబ్బందిలో ఉంటే నీ బంధువులు ఎవరు నిన్ను రక్షించడానికి, నీ కష్టం తీర్చడానికి ముందుకు రారు. ఆ కష్టం మాకెక్కడ అంటుకుంటాయో అని దూరంగా వెళ్ళిపోతారు. అందుకే నువ్వు కష్టం వచ్చినప్పుడు ఎవరి సహాయం కోసం చూడకూడదు. ఆ కష్టాన్ని మంచి పరిష్కారంతో తరిమి కొట్టాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నేను చెప్పిన ఈ నీతికథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.